ఓం నమో నారాయణాయ. మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతం కృష్ణగోపాలం జపతో నాస్తి పాతకం. ఫలశ్రుతి: గవాం కోటి ప్రదానస్య అశ్వమేధశతస్య చ కన్యాదానసహస్రాణాం ఫలం ప్రాప్నోతి మానవః. అమాయాం వా పౌర్ణమస్య ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరేన్నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపన్నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. ఇతి శ్రీకృష్ణార్జున సంవాదే శ్రీ విష్ణోరష్టావింశతి నామ స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని ఒకసారి అర్జునుడు కృష్ణుల వారిని అడిగారనమాట. విష్ణు సహస్రనామాన్ని అందరూ చదవలేరు కదా, స్పష్టంగా నేర్చుకొని చదవగలిగిన వాళ్ళు కొంతమందే ఉంటారు. ఒకవేళ చదవగలిగినా కానీ రోజు చదివేందుకు సమయం కుదరకపోవచ్చు కదా. అలాంటప్పుడు విష్ణు సహస్రనామానికి సమానమైన ఫలితాన్ని ఇచ్చేది, తేలికగా అందరూ చదువుకోవడానికి ఉపయోగపడేది, అంత శక్తివంతమైన స్తోత్రాన్ని చెప్పమని శ్రీకృష్ణుల వారిని వేడుకోగా కృష్ణుడు అర్జునునికి ఈ స్తోత్రాన్ని చెప్పారు. ఈ స్తోత్రాన్ని ఎవరై ఈ స్తోత్రాన్ని రోజు పఠించిన వారు వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. వెయ్యి మంది కన్యలను సశాస్త్రీయంగా వివాహం చేసి కన్యాదానం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి లాంటి పుణ్యతిథుల్లో చదువుతారో వారికి విశేషమైన ఫలితం వస్తుంది. మామూలు దినాల్లో ప్రతిరోజు మూడు పూట్లా చదివినట్లయితే సర్వపాపాలు తొలగుతాయి అని ఈ స్తోత్రానికి ఫలశ్రుతిని చెప్పబడింది. ఇది చాలా చిన్న శ్లోకము కానీ అత్యంత శక్తివంతమైనది. ఓం నమో నారాయణాయ.